ఈరోజు రెసిపీ వచ్చేసి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డు మరియు అటుకుల పాయసం చూపించబోతున్నాను. ఇవి పండుగలప్పుడే కాదండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీస్. ఇవి చేయడం చాలా చాలా ఈజీ, అంతే టేస్టీగా ఉంటాయి. ఈవెన్ పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా అటుకుల లడ్డు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు కప్పుల అటుకులు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే గరిటెతో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, అటుకులు ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి కొబ్బరి కూడా వేగేంత వరకు మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇవి ఇలా కలర్ మారేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు బెల్లం తురుము, అంటే మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకుంటామో అదే కప్పుతో కొద్దిగా తగ్గించి తీసుకోండి. ఒకసారి స్పూన్తో కలిసేలా కలుపుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పావు కప్పు దాకా వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ వేసి పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని వేసి ఎక్కడా కూడా ఉండలు అనేది లేకుండా అంతా కలిసేలా బాగా కలుపుకోండి. కొంచెం చేత్తో పట్టుకోవడానికి వేడిగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోండి. ఇదే విధంగా మిగతా లడ్డూలన్నీ చేసుకోండి. చూసారు కదా, హెల్దీ ఈజీ స్వీట్. ఈ లడ్డు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే healthy sweet. Next second recipe వచ్చేసి ఈజీ రెసిపీ అటుకుల పాయసం. ఈ అటుకుల పాయసాన్ని చాలా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. అందులో రెండు టీ స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా ఫ్రై చేయండి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఇదే నెయ్యిలోనే ఒక కప్పు అటుకులు వేసి ఫ్రై చేయండి. ఈ రెండు రెసిపీస్ కూడా పల్చటి అటుకులు కాకుండా మందపాటి అటుకుల్ని తీసుకోవాలి. ఈ అటుకుల్ని లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోండి. రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పాలు పోసుకోండి. పాలు పోసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పాలు ఇంకిపోయి అటుకులు మెత్తబడేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా అటుకులు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో అరకప్పు బెల్లం తురుము, రెండు టీ స్పూన్లు షుగర్ వేసి కరిగించుకోండి. ఈ వేడి మీద బెల్లం షుగర్ కరిగిపోతుంది. ఇలా బెల్లం షుగర్ రెండు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్లో ఉంచి బెల్లం వేసుకుంటే కనుక పాయసం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలుపుకోండి. కొంచెం చల్లారిన తర్వాత చిటికెడు ఉప్పు వేసి కలుపుకుంటే కమ్మగా ఉండే అటుకుల పాయసం రెడీ అయిపోతుంది. కృష్ణుడికి ఎంతో ప్రీతికరం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.